Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద పెరిగాయా, లేదు నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను 25వ తారీఖున బేస్తవారము, 9వ నెల 2025వ సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. కోలార్ మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 220 రూపాయల నుంచి 300, 320 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. స్టార్టింగ్ ధరలు మాత్రమే ఇవి. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇవి తెల్లారితో స్టార్ట్ అయ్యి ఈ కోలార్ మార్కెట్ అయితే కనుక మధ్యాహ్నం వరకు అయితే మార్కెట్ అనేది జరుగుతూ ఉంటుంది. రేటు కానీ పెరిగిందంటే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటివరకు జరిగిన ఏలంపాట్లో 320 రూపాయలు అయితే టాప్ ధర పడింది కోలార్ మార్కెట్. చూసారు కదా ఎలా ఉన్నాయి టమోటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.